నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు మరో అద్భుతమైన వంటతో మీ ముందుకు వచ్చేసాను. అవునండి, చూస్తేనే నోరు ఊరిపోయేలా ఉంది కదా. అవునండి, చూస్తేనే నోరు కాదు, తిన్నా కూడా అంతే కమ్మగా ఉండే వెజ్జెస్తో చేసిన Veg 99. అవునండి, వెజ్ 65 చూసుంటారు, రకరకాల 65 చూసుంటారు, కానీ Veg 99 చూసారా ఎప్పుడైనా? చూడలేదు కదా. అందుకే మేము ముందుకు ఈ రెసిపీతో వచ్చేసాను. అయితే దీనికోసం ఏం చేయాలో చూసుకుందామండి. ముందుగా దీనికోసం క్యాబేజీ, క్యారెట్, ఆనియన్స్ మూడు కలిపి ఒక కప్పు కొలత వచ్చేలాగా తీసుకోవాలి. దీనికి సన్నగా తరిగిన 2 పచ్చిమిరకాయలు వేసుకోవాలి. కాస్త ఉప్పు కూడా, టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని, అలాగే కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి ముందుగా 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకుని మరలా కలుపుకోవాలి. అవునండి, ఇవి మనం అనుకున్నంత గట్టిగా రావు, గుల్లగా చాలా టేస్టీగా వస్తాయండి. అవును, ఇలా కలుపుకున్న తర్వాత మరికొద్దిగా మనకి పిండి అనేది పడుతుందండి. దీనికోసం నేను మరికొద్దిగా పిండి అనేది యాడ్ చేస్తానండి. మొత్తానికి వచ్చేటప్పటికి నేను ఇందులో 5 స్పూన్ల మైదా పిండి, 5 స్పూన్ల కార్న్ఫ్లోర్ వాడాను. తర్వాత ఏమన్నా అవసరమైతే అవసరాన్ని బట్టి కార్న్ఫ్లోరే కలుపుకోవాలండి, మైదా పిండి కలపొద్దు. దీనికి నేను ఇప్పటి వరకు 3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసాను, సరిపోతుంది. ఒకవేళ మీకు వాటర్ సరిపోకపోతే మరలా యాడ్ చేసుకోవచ్చు. అలా కలిపిన పిండిని ఇప్పుడు ఒక ప్లేట్ మీదకి చక్కగా పలచగా, అంటే హాఫ్ ఇంచ్ అరంగుళం మందం వచ్చేలాగా ఇలా పలకలుగా పేర్చుకోవాలి. ఇప్పుడు దీన్ని అంగుళన్నర వెడల్పు, అంగుళన్నర పొడవు, ఎటు చూసినా అంగుళన్నర వచ్చేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ పీస్ని మనకి కొంచెం పలుచగా ఉంటుంది కాబట్టి ఆ షేప్ వచ్చేలాగా కట్ చేసుకుని మీడియంగా కాగిన ఆయిల్లో వేసుకుని చక్కగా వేగినవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా వేగాలి. వేగి పక్కన పెట్టుకున్న వీటిని చల్లారాక మధ్యలో అలా ట్రయాంగిల్స్లా కట్ చేసుకుని మరొక్కసారి వేయించుకోవాల్సి వస్తుంది. చూసారా, కట్ చేసిన ముక్కలన్నీ ఎలా ఉన్నాయో.
ఇప్పుడు వీటిని మరోసారి మీడియం ఆయిల్లో ఇంకొంచెం ఫ్రై అయ్యేలాగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి భలే క్రంచీగా ఉంటాయండి. ఇప్పుడు ఒక మూకుట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. అందులోకి ఒక అంగుళం తురిమినల్లో 3 పచ్చిమిరపకాయ చీలికలు, అలాగే 3 ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మీకు ఎండుమిరపకాయ వేసుకోవడం ఇష్టం లేకపోతే దాని ప్లేస్ మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 6 వెల్లుల్లి రెబ్బలు కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూను వెనిగర్, 1 టేబుల్ స్పూన్ టమాటా సాసు, 1 టేబుల్ స్పూన్ చిల్లీ సాసు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి 1 స్పూను సోయా సాసు, అలాగే 1 tea spoon red chilli powder కాదండి, ఇది వచ్చేటప్పుడు కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసుకుని అరకప్పు వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి, రెడ్ కలరు. మీకు ఇష్టం లేకపోతే కనుక అవాయిడ్ చేయొచ్చు. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్, ఆ వాటర్ మరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ అనేది వేసుకుని కొంచెం గ్రేవీ అలా అయిన తర్వాత ఇప్పుడు సిల్కీ స్మూత్నెస్ వచ్చింది కదా, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి ట్రయాంగిల్ వెజ్ 99 ఉన్నాయి కదా, అవి వేసుకుని చక్కగా ఆ సాస్ అంతా వాటికి పట్టేలాగా కలుపుకోవాలి. భలే టేస్టీగా భలే కమ్మగా ఉంటుందండి. చూడడానికే కాదు తినడానికి కూడా నోరులో నీళ్ళు ఊరే అంత టేస్టీగా ఉందండి ఫుడ్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అవునండి, మీకు అలాగే మీ స్నేహితులకి బంధువులకి ఫార్వర్డ్ కూడా చేయండి. మీకు నచ్చినట్లయితే కనుక ఫుడ్ ట్రై చేసి ఆ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము Teja Ruchula Pusthakam ఛానల్ని చూస్తూనే ఉండండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.